భార్య శిరీష తలకు మించి అప్పులు చేయడం, రుణదాతలు రోజు ఇంటి వద్దకొచ్చి అల్లరి చేస్తూ ఉండడంతో అవమానాన్ని భరించలేక భర్త సోమనాథ్ శర్మ కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచగా రిమాండ్కు పంపించడం జరిగిందని టూ టౌన్ సీఐ అఫ్రాజ్ ఖాన్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్ఓజీ కాలనీలోని ఓం శాంతి మెడిటేషన్ సెంటర్ వద్ద నివాసం ఉంటున్నారు శిరీష, సోమనాథ్ శర్మ దంపతులు. వీరికి ఒక కుమార్తె సంతానం. సోమనాథ్ శర్మ పౌరోహిత్యంతో పాటు వెలుగోడులోని ఒక ప్రైవేటు సంస్థలో అకౌంటెంట్గా పనిచేస్తున్నారు. అయితే శిరీష రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ పరిచయం ఉన్నవారి నుంచి లక్షల్లో అప్పులు చేసింది. కానీ అప్పు తీర్చకపోవడం, వడ్డీలు కట్టకపోవడంతో రుణం దాతలు ప్రతిరోజు ఇంటి వద్దకు వచ్చి గొడవ చేసేవారు. ఇటీవల కొందరు అన్నదాతలు ఇంటి అద్దాలను కూడా ధ్వంసం చేశారు. ఈ అవమానాలను భరించలేక అర్ధరాత్రి దాటాక సోమనాథ్ శర్మ మద్యం తాగి శిరీషను గొంతుపై, ఛాతిపై కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశాడు. కుటుంబ కారణాల వల్ల హత్య చేయడం జరిగిందని తెలిపారు.
నంద్యాల పట్టణం ఎన్జిఓ కాలనీలో జరిగిన శిరీష హత్య కేసులో కూడా సోమనాథ శర్మ, అంటే శిరీష భర్తను అరెస్ట్ చేసి, అతని వద్ద హత్యకు ఉపయోగించిన కత్తిని స్వాధీనం చేసుకొని, పెద్ద మనిషి సమక్షంలో అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరిగింది. ఇది అనుమానం ఈయనకి. దానివల్ల తరచు గొడవ పడుతున్నారు. ఈ క్రమంలోనే చంపేసినాడు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.